విశ్వాసులకు పునరుద్ధానముందా? విశ్వాసులు పునరుద్ధానం చెందుతారా? కొత్త నిబంధనలో అత్యంత ఆదరణ కలిగించే మరియు ప్రవచనాత్మకమైన వచనాలు. మరణించిన విశ్వాసుల విషయంలో కలత చెందిన సంఘాన్ని పౌలు ఆదరిస్తూ యేసు రాకడలో ఎవ్వరూ కోల్పోరని తెలియజేస్తాడు. ఇక్కడ దేవుడు ఒక మహారహస్యాన్ని ప్రకటిస్తున్నాడు. పునరుద్ధానం మరియు ఎత్తబడుట. ఒకటో తెస్సలోనిక నాలుగులో పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు చూస్తే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. యోహాన్ పదకొండు ఇరవై ఐదో వచనం చూస్తే, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. క్రైస్తవులు దుఃఖిస్తారు, కానీ ఆశలేని వారిలా మాత్రం కాదు. మరణాన్ని బైబిల్ నిద్రగా పిలుస్తుంది. ఒకటో కొరింథీలు పదిహేనులో ఇరవై నుండి ఇరవై మూడు వచనాలు. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను. ఆదామునందు అందరూ ఏలాగు మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. క్రీస్తు రాకడలో ప్రభు దిగివచ్చును. ప్రధాన దూత స్వరం, దేవుని బూర శబ్దం. మొదట క్రీస్తులో నిద్రించిన వారు లేపబడతారు.
యోహాన్ ఐదులో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు. జీవించుచున్న విశ్వాసులు మేఘములలో ఎత్తబడుదురు. ఒకటో కొరింథీలు పదిహేనులో యాభై ఒకటి యాభై రెండు వచనములు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కాని నిమిషములో ఒక రెప్పపాటున కడబుర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము. ప్రకటన గ్రంథానికి ముందే ఈ రహస్యము వెల్లడించబడింది. అకస్మాత్తుగా జరుగుతుంది. లోకానికి అర్థం కాదు, విశ్వాసులకు మాత్రమే. సంఘం భూమిపై కాదు, ఆకాశంలో ప్రభువుని కలుస్తుంది. యోహాన్ పద్నాలుగు మూడులో నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదను. ఇది చాలామందికి తెలియని ఆత్మీయ రహస్యం. మరణానికి అధికారము లేదు, సంఘానికి మహిమగల భవిష్యత్తుంది. యేసు మళ్ళీ వస్తున్నాడు. సిద్ధంగా ఉండండి, ఆశతో జీవించండి, ఒకరినొకరు ఆదరించుకొనండి. ఒకటో తెస్సలోనిక నాలుగులో పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు మనకు ఒక గొప్ప నమ్మకాన్ని ఇస్తుంది. సమాధి కాదు మన గమ్యం, మహిమే మన గమ్యం. యేసు వస్తున్నాడు, మృతులు లేస్తారు, జీవులు మార్పు పొందుతారు. మనం ఎల్లప్పుడూ ప్రభుతో ఉంటాం. ఇదే మన ఆశ.